అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు కొత్త Ravindra Babu గారు. వారితో మాట్లాడదాం. Ravindra Babu గారు నమస్కారం సార్.
నమస్తే వలి.
Ravindra Babu గారు, ఎమ్మెల్సీ అనంతబాబు వ్యవహారం మళ్ళీ చర్చకొస్తోంది. డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని దారుణంగా చంపేసి డోర్ డెలివరీ చేసిన కేసుకు సంబంధించి అంత వేగంగా ముందుకు పోలేదు. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇది జరగాల్సినంత వేగంగా ఈ కేసు విచారణ ముందుకు పోలా. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ న్యాయస్థానం చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది, తొంభై రోజుల్లో ఛార్జ్షీట్ దాఖలు చేయాలని. అలాగే ప్రభుత్వం కూడా సిట్ ఏర్పాటు చేసింది. ఒక న్యాయ సలహాదారుగా ఒక ప్రముఖ న్యాయవాదిని కూడా పెట్టిన పరిస్థితుంది. ఈ కేసు విచారణ ఇప్పుడు ఎంత వేగంగా జరిగే అవకాశం కనిపిస్తుంది? ఇంకా అందులో పాత్రధారులు ఉన్నారు. డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఒకడే కాదు, ఇంకొంతమంది కీలక పాత్ర ఉంది ఈ హత్యలో. అవన్నీ కూడా బయటికి రావాలని చెప్పి విచారణ జరుగుతోంది. ఏమంటారు సార్?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో నాకు ఇప్పటికీ ఎప్పటికీ గుర్తుండేది ఏంటంటే, వైఎస్ జగన్ రెడ్డి గారు ప్రతి సందర్భంలో నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని అంటూ ఉంటాడు. మరి అదే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, దళితులకి హత్యలు జరుగుతూ ఉంటే మరి ఈయన ఎందుకు హత్య చేసిన వాళ్ళని సపోర్ట్ చేస్తున్నాడు అనేది నా బిగ్ క్వశ్చన్. ఇప్పుడు మీరు ప్రస్తావించారు, కాకినాడ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీగా ఉన్న అనంతబాబు వాళ్ళ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేయటం ఒక పార్ట్ అయితే, హత్య చేసిన తర్వాత ఆ శవాన్ని పార్సిల్ ఇచ్చినట్టు డోర్ డెలివరీ ఇచ్చాడు. డోర్ డెలివరీ కారులో తీసుకెళ్ళి ఇచ్చాడంటే ఈయన ఒక్కడే అది పట్టుకొని తీసుకెళ్ళి బాడీని ఇవ్వలేదు కదా, ఆయనకి సహకరించిన అధికారుల లేకపోతే పార్టీ వర్గాలకు చెందిన వ్యక్తుల ఎవరు సహకరించారు? క్వశ్చన్ నెంబర్ త్రీ, దీనికి ఎవరు సపోర్ట్ చేస్తే, ఎవరు ఆశీస్సులుంటే ఈయనంత ధైర్యంగా ఈ పని చేశాడు? క్వశ్చన్ నెంబర్ ఫోర్, అనంతబాబు ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ అయినప్పుడు ఇటువంటి హత్య చేసినప్పుడు, మరీ ముఖ్యంగా దళితుణ్ణి హత్య చేసినప్పుడు ఆ పార్టీ తీసుకున్న చర్యలేంటి? ఏమీ లేకపోగా అదే అనంతబాబు ఎమ్మెల్సీని బయటకు వచ్చినప్పుడు అది స్వాగత సుమాంజలి పెట్టి అందరికీ ప్రొటెక్షన్ ఇచ్చి దండలేసి సాదరంగా ఆహ్వానించారు. ఆ తర్వాత సబ్సీక్వెంట్గా ఆయన పక్కన పెట్టుకొని జగన్ రెడ్డి గారు ఆయన్ని గొప్ప వ్యక్తిలాగా ఆయనకి సపోర్ట్ ఇస్తున్నట్టుగా ప్రజా జీవితంలో ఒక సీన్ క్రియేట్ అయింది. అంటే హత్య గావించబడింది దళితుడు కాబట్టి, హత్య చేసింది ఎమ్మెల్సీ కాబట్టి ఆయనకి సపోర్ట్ చేయటం ఏ విధంగా చూడాలా? ఇప్పుడు గతంలో ఈ సంఘటన జరిగినప్పుడు అనంతబాబు ఎందుకు బెయిల్ మీద బయటకు వచ్చాడు? ఎందుకు వచ్చాడంటే జైలుకి వెళ్లకుండా, వీళ్ళు ఛార్జ్షీట్ ఫైల్ చేయకుండా వదిలేయటం వల్ల సెక్షన్లో ఉన్న ఆ వెసులుబాటు ఏంటంటే నైంటీ డేస్లో కనుక వీళ్ళు ఛార్జ్ షీట్ ఫైల్ చేయకపోతే ఈ నిందితులు ఆటోమేటిక్గా బెయిల్ వచ్చి బయటకు వస్తారు.
ఓకే, అంటే ఉద్దేశపూర్వకంగా ఛార్జ్షీట్ దాఖలు చేయాల.
ఆ ఎస్ ఎస్ అసలు పాయింట్ మీరు గమనించాల్సింది ఏంటంటే వీళ్ళు కావాలని అతను బయటికి రావాలా, బయటికి రావాలంటే ఏం చేయాలా, ప్రభుత్వం మందే కదా, ఛార్జ్షీట్ వేయకుండా ఉంటే పాలా నైంటీ డేస్ తర్వాత ఫ్రీ అయిపోతాడుగా. అట్లా బయటకు వచ్చి చలాయించాడు. అధికారం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి. దీనికి కంటిన్యూషన్ నీకు రిఫరెన్స్ చెప్తాను. లిక్కర్ స్కామ్ కేసులో నైంటీ డేస్ దగ్గర పడుతుంది కాబట్టి వీళ్ళు ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ మొన్న ఫైల్ చేశారు.
ఓకే, సిట్.
నైంటీ డేస్లోపు చెయ్యి సిట్ నైంటీ డేస్లోపు చెయ్యాలి కాబట్టి, చేయకపోతే ఏమవుద్దంటే లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి ఉన్న పన్నెండు మంది ఆటోమేటిక్ బెయిల్లో బయటకు వచ్చేస్తారు. ప్రిలిమినరీ వేసిన తర్వాత మళ్ళీ టైం తీసుకొని టూ మంత్స్లో ఫైనల్ ఛార్జ్ షీట్ పెడతారు.
ఓకే,
అప్పుడు మళ్ళీ పేర్లు మారొచ్చు, అక్యూజ్డ్ నంబర్ మారొచ్చు, అది వేరే విషయం.
ఇప్పుడు ఫైనల్ ఛార్జ్షీట్ కూడా ఈ నైంటీ డేస్ డ్యూరేషన్ ఉంటుందా?
From ninety days first charge sheet, దీని తర్వాత ఫైనల్ ఛార్జ్ షీట్కి టూ మంత్స్లో ఫైల్ చేయాలి, Sixty days.
అవును, సిక్స్టీ డేస్లో. Okay,
అప్పుడు అక్యూజ్డ్ నంబర్ మారొచ్చు, పేర్లు యాడ్ అవ్వచ్చు, ఏదైనా ఇంకోటి మోడిఫికేషన్స్ ఉంటాయి, అప్డేట్ అవుతుంటుంది.
ఇన్వెస్ట్ ఇన్వెస్టిగేషన్లో అప్డేట్స్ అవుతుంటాయి. ఓకే,
సో అనంత్ బాబు ఈ ఒక్క క్లాజ్ బేస్ చేసుకొని బయటకు వచ్చేసాడు. ఆయనకి సపోర్ట్ చేసిన జగన్ రెడ్డి గారు తర్వాత కూడా చర్యలు తీసుకోకపోగా ఆయన వెంటేసుకొని తిరిగిన సందర్భం మనం చూసాం.
అవును.
ఇప్పుడు సీన్ కట్ చేస్తే గత ఎలక్షన్కి ముందు ఎన్డీఏ ప్రభుత్వం వారు chandrababu నాయుడు గారి నేతృత్వంలో ప్రచార కార్యక్రమంలో భాగంగా ఆ కుటుంబం వీళ్ళకి వాపోయారు. ఇట్లా సుబ్రహ్మణ్యం డ్రైవర్ని హత్య చేసి డోర్ డెలివరీ ఇచ్చారు, మరి కేసు నీరు గారిపోయింది, మీరు అధికారంలోకి వస్తే మమ్మల్ని కాపాడండి అని ప్రాధేయపడ్డారు. ఆ రోజు వాళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ, మాటలు చాలామంది ఇస్తారు, నిలబెట్టుకోవటం అనేది గొప్ప విషయం. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వారు ఆ ఇచ్చిన మాట ప్రకారంగా దాన్ని కేసును మళ్ళీ రీఓపెన్ చేసి దాన్ని మళ్ళీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో ఒక ప్రముఖ న్యాయవాది మీరన్నట్టు ముప్పాళ్ళ సుబ్బారావు నేతృత్వంలో ఒక న్యాయవాది సమక్షంలో మళ్ళీ నైంటీ డేస్లో ఛార్జ్షీట్ ఫైల్ చేసి కేసును ముందుకు తీసుకెళ్తున్నారు. Number one.
Okay,
ఆ కేసును ముందుకు తీసుకెళ్ళి ఆ బాధిత కుటుంబానికి తగిన న్యాయం చేయటమే కాకుండా ఆ సుబ్రహ్మణ్యం ఎవరైతే చనిపోయాడో వాళ్ళ బ్రదర్కి ఒక జాబ్ ఇస్తామని ప్రామిస్ చేశారు, ఇస్తున్నారు. ఇంకొకటి, ఆ కుటుంబాన్ని ఇంకా ఆదుకునే ప్రక్రియలో భాగంగా వాళ్ళకి సాగు చేసుకోవడానికి భూమి కూడా ఇస్తామన్నారు, ఇంటి స్థలం కూడా ఇస్తామన్నారు.
ఓకే,
అది ప్రభుత్వం చేయవలసిన నైతిక బాధ్యత. మరి ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం చేశారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు అనేది మనం కంపారిజన్ కోసం ఇది చూడాల్సిన అవసరం ఉంది.
ఓకే,
నా నెక్స్ట్ క్వశ్చన్, మరి ఈ కేసులో ఒక్కటే దళితులకి అన్యాయం జరిగితే జగన్ రెడ్డి గారు పట్టించుకోలేదా అనేది కాదు. గతంలో చాలామంది దళితులకి న్యాయం జరగలేదు అనేది ప్రధానంగా నేను చెప్పదలుచుకుంది. ఫర్ ఎగ్జాంపుల్, లేటెస్ట్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. రెంటపాళ్ల పర్యటనకి వెళ్ళినప్పుడు రచ్చరచ్చ జరిగింది. అందులో సింగయ్య అనే వ్యక్తి కారు కింద నిమ్మకాయని పెట్టి ఎట్లా టైర్ కింద మనం మూవ్ చేస్తామో ఆ విధంగా సింగయ్యని మూవ్ చేసి చంపేశారు.
అవును.
చచ్చిపోయాడు కదా టైర్ కింద పడిపోయి, అతను దళితుడు కదా, మరి నా దళితుడు చచ్చిపోతే నా కారు కింద నేనేం చేశాను, ఆ కుటుంబానికి ఏం న్యాయం చేశారు?
ఓకే.
అట్లా వదిలేసి తుప్పల్లో పడేసి వెళ్ళిపోయారు. అది ఎక్కడ మానవత్వం? ఇంకో క్వశ్చన్. అదే సింగయ్య దళితుడి ప్లేస్లో ఒక పెద్ద భూస్వామ్యం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆ కులానికి సంబంధించిన అగ్రవర్ణానికి సంబంధించిన రాజకీయ నేపథ్యం ఉన్న పెద్ద వ్యక్తి అయితే అట్లానే తుప్పల్లో పడేసి వెళ్తారా?
లేదు.
అంటే దళితులు అంటే చిన్న చూపా? ఇది ఒక సంఘటన. ఏదేమైనా కూడా ఎన్డీఏ ప్రభుత్వం వారు మళ్ళీ దాన్ని, ఆ కుటుంబాన్ని, ఆ బాధిత కుటుంబాన్ని ఈ విధంగా ఆకట్టు అంటే ఆదరించటం అనేది, వాళ్ళకి సహాయం చేయటం అనేది, కేసును మళ్ళీ రీస్టార్ట్ చేసి నిందితుడికి శిక్ష పడే విధంగా చేయటంతో పాటు కుటుంబాన్ని ఆదుకుంటున్నందుకు మనం ఎన్డీఏ ప్రభుత్వం వారిని అభినందించాల్సిన అవసరం ఉంది.
అవును. సరే, ఇక్కడ డౌట్, ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేస్తారు, కొత్త సిట్ ఏర్పాటు చేశారు, తర్వాత న్యాయవాదిని కూడా పెట్టారు. వాళ్ళు మరిన్ని ఆధారాలు సంపాదించిన తర్వాత అనంతబాబు ఒక్కడే కాదు, ఆయనకి ఎవరు సహకరించినా, ఆయన కింద పనిచేసే వాళ్ళ, ఆయన పార్టీ శ్రేణులో, ఆయన అనుచరులు ఎవరున్నా సరే ఇంకా ఎవరి ప్రమేయం ఉందో తెలుస్తుంది, వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి జైలుకి వెళ్ళి వచ్చాడు కదా అని చెప్పి ఇతను వదిలేస్తారా? ఎమ్మెల్సీ అనంతబాబు మళ్ళీ జైలుకి వెళ్ళే అవకాశం కూడా ఉందా?
జైలుకు వెళ్ళొచ్చినందువల్ల వదిలేయటం కాదు, ఇప్పుడు రీస్టార్ట్ అయింది కేసు. కేసు ఇప్పుడు పూర్తి స్థాయిలో విచారణ జరుగుతుంది. ఆయన్ని అదుపులోకి తీసుకొని విచారణ చేస్తారు. ఇందులో రకరకాల అంశాలు. ఈయన హత్య చేశాడు ఫస్ట్. సెకండ్ థింగ్, ఈయనకి సహకరించారు ఎవరు? అధికారులు ఎవరన్నా సహకరించారా? ఈయనకి రాజకీయ పరమైన సపోర్టు, అండదండలు ఎవరన్నా బిగ్ బాస్ ఉన్నాడా? ఆయన ఆదేశాలతోటి చేశాడా? లేదు, ఆయన ఆదేశాలు ఏం లేవు, ఆయనకి మనకు ఆశీస్సులు ఉన్నాయి, సపోర్ట్ ఉంది, ఆ ధైర్యంతో చేశాడా? దీని వెనక ఉన్న ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? దీంతో పాటుగా ఇంకా ఈయన గతంలో నేర చరిత్ర ఏమన్నా ఉందా? ఇటువంటి అంశాలు ఇంకా ఏమన్నా ఉన్నాయా? ఇదొకటే వెలుగులోకి వచ్చిందా? ఈ రకరకాల అంశాల మీద పూర్తి స్థాయిలో విచారణ జరిగిన తర్వాత మళ్ళీ శిక్ష అర్హమైన అర్హతమైన సెక్షన్స్ పెట్టి మళ్ళీ జైలు జీవితం అయితే ఖచ్చితంగా ఒక నేరం చేసిన వాడికి ఏ శిక్ష పడి జైలు జీవితం గడపాల్సి వస్తుందో అది అనంతబాబుకి తప్పనిసరి పరిస్థితి, అనివార్యం కాబోతుంది రాబోయే రోజుల్లో.
ఓకే, యా, చూద్దాం సార్. తప్పు చేసిన వాళ్ళు, ఇంత దుర్మార్గంగా ప్రవర్తించిన వాళ్ళకి శిక్ష పడాల్సిందే. అట్ the same time మీరు ఇంతకుముందు చెప్పినట్టు ఈ ప్రభుత్వం చాలా బాధ్యతగా ముందుకు పోతుంది, ఆ కుటుంబానికి అన్ని రకాల అండదండలు ఇస్తుంది. సో అవి త్వరగా జరగాలని చెప్పి కోరుకుందాం. Thank you very much.
Thank you.